అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. ముఖ్యంగా ఒక్కొక్క రైతుకు కూడా మనకు దాదాపు 12,000 రూపాయల వరకు కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం అయితే ఉంది. మరి ఏ పథకాలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి డబ్బులను విడుదల చేయబోతోంది, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది, చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎందుకంటే ఇప్పటికే ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఏపీ ప్రభుత్వం అనేక పథకాలను ఇచ్చినప్పటికీ కూడా, అంటే ప్రకటించినప్పటికీ కూడా ఇప్పటి వరకు కేవలం ఒక పథకాన్ని మాత్రమే విడుదల చేయడం జరిగింది. మరి అట్లా కాకుండా ఈసారి దసరా కానుకగా ఈ పథకాల ద్వారా కూడా లబ్ధి చేకూర్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఏ పథకాల ద్వారా కూడా లబ్ధి జరుగుతుంది, ఎవరికి లబ్ధి అంటే ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, రైతులు ఏం చేయాలి, ముందుగా ఏ జిల్లాల వారికి డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. లాస్ట్ వరకు చూడండి వీడియోని, ఎక్కడా కూడా ఆపకుండా లాస్ట్ వరకు మీరు ఎప్పుడైతే చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. దయచేసి వెంటనే కూడా ఇలా చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి, మరిన్ని పథకాల సమాచారం మీకు తెలియాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఇంకో గంట వస్తుంది ఆల్ అని. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో annadata sukibhava, PM Kisan అనే పథకాలకు సంబంధించి వారికి సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు. మరి దీంతో పాటుగా ఎవరైనా సరే రైతులు ప్రకృతి వైపరీత్యాల వల్ల కనుక పంటలు నష్టపోతే ఆ నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా వారికి డబ్బులు ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇట్లా అనేక రకాలుగా ఆయన రైతులకు హామీలు అయితే ఇచ్చి వారికి మరింత మేలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చేదనమాట. మరి దాని ప్రకారం ఇక్కడ ఈ యొక్క పథకం ద్వారా ఇప్పటికే annadata sukibhava PM Kisan పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయలను ఇస్తుంది కదా. మరి 20,000 రూపాయల్లో భాగంగా తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 2,000 రూపాయలు, 7,000 రూపాయలను ఆల్రెడీ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయడం జరిగింది. మరి తొలి విడత డబ్బులు విడుదలైనప్పటికీ కూడా చాలామంది రైతులకు డబ్బులు జమ కాలేదు. మరి ఎందుకు జమ కాలేదని చూస్తే అనేక కారణాలు, ముఖ్యంగా చిన్న చిన్న సాంకేతిక కారణాలు ఎక్కువ మందికి ఉండడం వల్ల ఏంటంటే ఈ యొక్క చిన్న చిన్న సాంకేతిక కారణాలు అంటే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇట్లా చిన్న చిన్న కారణాల వల్ల చాలామంది రైతులకైతే డబ్బులు పడలేదు. మరి అటువంటి రైతులందరికీ కూడా ఈ తొలి విడత డబ్బులు పడకపోవడంతో మళ్ళీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులంతా కూడా రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. ఆ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి రైతులందరికీ కూడా ఈ నెలలోనే, ఈ సెప్టెంబర్ నెలలో ఆల్రెడీ వారికి డబ్బులు ఇచ్చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇట్లా అనేక రకాలుగా కూడా రైతులకు మేలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకం ద్వారా వారికి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి annadata sukibhava PM Kisan పథకం ద్వారా ఆల్రెడీ తొలి విడత డబ్బులు విడుదలైపోయాయి. మరి రెండో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అక్టోబర్ 18వ తారీఖు నుంచి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఆల్రెడీ తొలి విడత డబ్బులు పొందినటువంటి రైతులు, అలాగే కొత్తగా ఇప్పుడు పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది కొత్తగా ఎలిజిబుల్ అయినటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారికి కూడా annadata sukibhava PM Kisan రెండో విడత డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఈ యొక్క annadata sukibhava PM Kisan రెండో విడత రావాలి అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందినటువంటి రైతులు కానీ, అలాగే మనకు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా భూ క్రయ విక్రయాలు చేసుకుని పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, అలాగే మనకు భూ యజమానులు ఎవరైనా చనిపోయి ఉంటే వారి పిల్లలు కానీ వారి భార్య పిల్లలు ఎవరైనా కానీ ఈ యొక్క పథకానికి అర్హులు అనమాట. మరి మీరు అప్లై చేసుకోవాలంటే ఒకసారి రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదించి వారి ద్వారా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి మీరు ఖచ్చితంగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవాలి అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. అలాగే దాంతోపాటు ఫోన్ నెంబర్ కూడా ఉండాలి. ఇట్లా ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు అయితే రావడం జరుగుతుందన్నమాట. మరి ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు ఖచ్చితంగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మరి ఖచ్చితంగా చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేయండి. మరి ఇవి లేని కారణంగా చాలామందికి గతంలో కూడా డబ్బులు రాలేదు. మరి ఇప్పుడు రెండో విడత డబ్బులు రావాలంటే అప్లై చేసుకోవడం తప్పనిసరి. మరి అప్లై చేసుకున్న తర్వాత ప్రతి రైతు కూడా కొన్ని చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మీరు ముఖ్యంగా ఏం చెక్ చేసుకోవాలని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఏం చేయాలంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకానికి అప్లై చేసుకున్న తర్వాత హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో లేని కారణంగా ఈ తొలి విడత డబ్బులు కూడా చాలామంది రైతులకైతే రాలేదు. మరి ఖచ్చితంగా మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో కనుక లేకపోతే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అనేది రావన్నమాట. మరి హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోండి. అలాగే రెండో చూసుకుంటే మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ప్రకారం మనకు లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకున్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం రెండు అవకాశాలను అయితే ఇచ్చింది. ఒకటి, ఇంట్లో కూర్చొనే ఆన్లైన్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ అంటే ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మీకు ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అనేది విడుదల అయిపోవడం జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఈకేవైసీ ఆ విధంగా మీకు కంప్లీట్ అవుతుంది. లేదు అనుకుంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడానికి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళొచ్చు. మరి మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా ఈ రెండు రకాలుగా కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయాలి. ముఖ్యంగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఉందా లేదా చెక్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ అయ్యిందా లేదా చెక్ చేసుకోండి. దాంతోపాటు మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఎప్పుడైతే లింక్ అవుతుందో దీనితో పాటుగా ఎన్పిసిఐ మ్యాపింగ్ బ్యాంకులోనే చేస్తారు. ఒకవేళ బ్యాంకు వాళ్ళు మాకు సమయం లేదు మేము చేయలేమని అనుకుంటే మీరు ఏదైనా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు చేసుకోవచ్చు అనమాట. మీ యొక్క బ్యాంక్ అకౌంటు అలాగే ఆధార్ కార్డు, ఆధార్ కార్డుకు ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళి మీరు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది కనుక మీరు చేసుకుంటే మీకు ఈ యొక్క annadata sukibhava PM కిసానే కాదు, ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులు విడుదలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. House hold mapping, NPCI link, eKYC ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోండి. ఎవ్వరు కూడా ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అలాగే ఇటీవల తొలి విడత డబ్బులు విడుదల చేసినప్పుడు కూడా ఏపీలో ఉన్నటువంటి రైతులకు చాలామందికి వెబ్ల్యాండ్లో డేటా అనేది నమోదు కాలేదు. అంటే మీరు ఏదైతే పట్టాదారు పాస్ పుస్తకం కలిగి ఉన్నారో ఆ యొక్క ఏంటంటే మీ భూమి యొక్క ఖాతా నెంబర్కు ఆధార్ నెంబర్ అనేది లింక్ అవ్వాలి. అంటే మీ భూమికి ఆధార్ లింక్ చేసుకోవాలి. ఇట్లా చేసుకున్నటువంటి వారి వివరాలు ఆన్లైన్లో కనపడవు. ప్రభుత్వం ఆన్లైన్లో కనుక లేకపోతే రైతులు వారికి డబ్బులు అయితే వేయదనమాట. మరి ఇది కూడా మీరు గమనించుకోవాలి. ఇట్లా మీరు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకం ద్వారా తొలి విడత ఏ విధంగా అర్హత ఉన్నటువంటి రైతులకంతా జమ అయిందో అదేవిధంగా ఇక్కడ తొలి విడత డబ్బులు అనేది రెండో విడత డబ్బులు కూడా అర్హత ఉన్నటువంటి రైతులకు ఈ సాంకేతిక కారణాలు ఏవి కనుక లేకుంటే మీకు ఖచ్చితంగా 100% ఈ యొక్క డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క పనులన్నీ కూడా కంప్లీట్ చేయండి. అక్టోబర్ 18వ తారీఖు నుంచి ఆ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడత 2000 రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి annadata sukibhava తొలి విడత అంటే రెండో విడత annadata sukibhava రెండో విడత 5000 రూపాయలు, మొత్తం కూడా 7000 రూపాయలు మీకు అందించేటువంటి అవకాశం ఉంది మన ఏపీ ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క annadata sukibhava PM Kisan పథకానికి సంబంధించిన ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే ఇవంతా కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి annadata sukibhava PM Kisan పథకం ద్వారానే కాకుండా ఇక్కడ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా, అంటే గతంలో ఎవరైతే గత ఖరీఫ్లో కానీ రబీలో కానీ ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా వారికి మనకు ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఏపీ ప్రభుత్వం అయితే జమ చేయబోతోంది. మరి రెడీగా ఉండి మీరు యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అనేది పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ annadata sukibhava PM Kisan రెండో విడత 7,000 రూపాయలతో పాటుగా ఇన్పుట్ సబ్సిడీ కింద మీకు ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా జమ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి రెడీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ప్రతి సమాచారాన్ని కూడా నేరుగా మీ derangula Mahesh ఛానల్ మీకోసం అందిస్తూ ఉంటుంది. ఎంతోమందికి ఎన్నో రకాలుగా అన్ని పథకాల ద్వారా నేను సమాచారం ఇచ్చి వారు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి పథకాల లబ్ధిని పొందేటువంటి అవకాశాన్ని కల్పిస్తూ ఉన్నాను. తప్పకుండా సపోర్ట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీకోసం తీసుకొస్తూ ఉంటాను. మరి ఈ నెల 18వ తారీఖున అంటే అక్టోబర్ 18వ తారీఖున ప్రతి రైతు ఖాతాకు కూడా దాదాపు 12,000 రూపాయల వరకు కూడా 12 లేదా 17,000 రూపాయల వరకు కూడా జమ అయ్యేటువంటి అవకాశం ఉంది.